రైతులకు శుభవార్త వచ్చింది. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు శుభవార్త చెప్పారు. పీఎం కిసాన్ పంట సాయం పదివేలకు పెంచుతున్నట్లు కూడా ఆమె ప్రకటిస్తున్నారు. ఇది ఎంతో ఆనందించగలిగిన విషయం. రైతులకు విడుదల చేసేటువంటి డబ్బులు పదివేలకు పెంచుతున్నారంటే ఇది ఊహించని శుభవార్తగా చెప్తున్నారండి. ఎందుకంటే ఎప్పటి నుంచో పదివేల రూపాయలు పెంపుదల కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులకు ఇది ఊహించని శుభవార్తగా అందిందని చెప్పుకోవచ్చు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఇవాళ లోక్సభలో ప్రవేశపెట్టిన బడ్జెట్పై అందరిలోనూ ఆసక్తి నెలకొంది. అన్ని వర్గాల ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఈ కార్యక్రమంపై రైతులకు సంబంధించి ఊహించని శుభవార్త వచ్చింది. రైతులకు పంట సాయం, పెట్టుబడి సాయం ప్రస్తుతం ఆరు వేలు ఇస్తున్నది పదివేలకు పెంచుతున్నారన్నట్లు అంచనాలు ఉన్నాయి. మరి బడ్జెట్లో దీనిపై ప్రకటన ఉంటుందా లేదా అనేది చూడాల్సి ఉంది. P M Kisan twenty second instalment ఇవాళ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోయేటువంటి బడ్జెట్పై రైతులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు గుడ్ న్యూస్ చెప్పబోతున్నారండి. తమకు ఏమేం శుభవార్తలు చెబుతారో అని చెప్పి రైతులు ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. ఉదయం పదకొండు గంటలకు లోక్సభలో బడ్జెట్ నిర్మలమ్మ పద్దు ప్రవేశపెట్టనుండగా రైతులకు సంబంధించి ఈసారి వారి డిమాండ్లు నెరవేరుస్తూ రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించినటువంటి పీఎం కిసాన్ కింద ప్రస్తుతం ఆరు వేల రూపాయలు ఇస్తున్నటువంటి ఈ డబ్బులు అనేది పదివేల రూపాయలకు పెంచాలని ఎప్పటి నుంచో రైతులు డిమాండ్ చేస్తున్నారు. అయితే కేంద్రం దీని గురించి పెద్దగా పట్టించుకోలేదు. ఎట్టకేలకు ఈసారి ఇతర ప్రధాన అంచనాలతో పీఎం కిసాన్ పంట సాయం మొత్తాన్ని పెంచుతారన్నది ప్రధానంగా చర్చించుకుంటున్నారు. పలు రైతు సంఘాలు కూడా ఈ డిమాండ్ను కేంద్ర ఆర్థిక ముందు ఉంచుతున్నాయి. ముఖ్యంగా పంట పెట్టుబడికి వ్యవసాయ ఖర్చులు గడిచిన ఐదేళ్లతో పోల్చుకుంటే ఇప్పుడు పెరిగాయని, ఆ కాలానికి తగినట్టుగా డబ్బులు పెంచాలని కూడా ప్రధాని మోడీ ఆయన ముఖ్యంగా తెలియజేస్తున్నారండి. దీని ప్రకారంగా చూసుకున్నట్టయితే రైతులకు తప్పనిసరిగా కొత్తగా ఇప్పుడు వేసేటువంటి ఆరు వేల రూపాయలే కాకుండా పదివేల రూపాయలకు పెంచుతున్నారని కూడా అప్డేట్ అయితే వచ్చింది. త్వరలోనే ఈ స్కీమ్కి సంబంధించి రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై నాలుగు నుంచి ప్రధాని నరేంద్ర మోడీ ప్రారంభించారు కదా. ఈ యొక్క డిసెంబర్ లాస్ట్ సంవత్సరం డిసెంబర్ నుంచి అమల్లోకి రావాల్సి ఉండగా అనర్హులైన వారందరికీ కూడా భూమి వెరిఫికేషన్ చేస్తూ అర్హులైన వారిని చేరుస్తూ మూడు విడతల్లో ఈసారి పదివేల రూపాయలు ఇవ్వబోతున్నట్లు కూడా గవర్నమెంట్ చెప్పేసింది.